కృష్ణా జిల్లాలో పెనుమలూరులో ఆక్టోపస్ తనిఖీలు కొనసాగుతున్న ఇరవై ఐదు మంది మావోయిస్టు సానుభూతి పరులు ఉన్నట్లుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి పెనుమలూరులోని ఆటో నగర్ లో ఉన్న ఉన్నట్టుగా గుర్తిస్తున్నారు. ఒక భవనాన్ని షెల్టర్ జోన్ గా మార్చుకున్నట్లు పోలీసులకి సమాచారం అందింది. ఒక్కొక్కరిని విడివిడిగా ప్రశ్నిస్తున్నాయి ఆక్టోపస్ టీం. ఆయుధాల డంపుని దానికి సంబంధించి సమాచారం రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆరుగురిని అదుపులోకి తీసుకుని టాస్క్ ఫోర్స్ స్టేషన్ కి తరలించారు. ఆక్టోపస్ తనిఖీలు అలానే ఎంతమందిని అదుపులోకి తీసుకున్నారు, పూర్తి వివరాలతో మా ప్రతినిధి వసంత్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. వసంత్, మొత్తం ఎంతమంది అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు, అలాగే ఆయుధాల డంప్ వాళ్ళు ఎక్కడ పెట్టారు, దానికి సంబంధించి అధికారుల ఇన్వెస్టిగేషన్ ఎలా సాగుతోంది?
సో ప్రస్తుతం ఆక్టోపస్ బృందాల తనిఖీలు పెనమలూరులో కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, మనం ఏదైతే ఎదురుగా చూస్తున్నటువంటి బిల్డింగ్ ఏదైతే మనకు కనిపిస్తుందో ప్రస్తుతం ఆక్టోపస్ బృందాలు ఆ బృ ఆ బిల్డింగ్ మొత్తాన్ని కూడా చుట్టుముట్టాయి. ఉదయం నుంచి కూడా దాదాపు పోలీసులకు వచ్చినటువంటి పక్కా సమాచారంతో ఇటు ఆక్టోపస్ బృందాలు, ఎస్ఐబికి వచ్చినటువంటి సమాచారంతో వారంతా కూడా రెక్కీ నిర్వహించి ప్లాన్డ్గా ఆ బిల్డింగ్ను చుట్టుముట్టారు. వారిలో దాదాపు ఇరవై ఏడు మంది ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి ఇక్కడ షెల్టర్ తీసుకున్నట్టుగా కూడా గుర్తించారు. వారిని ప్రస్తుతం పోలీసులు అదుపులో తీసుకొని విచారిస్తూ ఉన్నారు. ఇటు కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి ఏఆర్ పోలీసులు, లా అండ్ ఆర్డర్ పోలీసులతో పాటుగా ఆ మొత్తం అందరినీ కూడా పెనమలూరు పిలిపించి పూర్తిగా గస్తీ కాస్తున్నారు. సమీప ప్రాంతంలో ఉన్నటువంటి వారందరినీ కూడా ఖాళీ చేయించి అక్కడి నుంచి బయటికి తరలించారు. అయితే ఇటీవల ఆపరేషన్ కగార్ పేరుతోటి కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున కూంబింగ్ చేపడుతున్నటువంటి నేపథ్యంలో ఛత్తీస్గఢ్ నుంచి వచ్చినటువంటి కొంతమంది మావోయిస్టులు, మావోయిస్టు సానుభూతి పరులు మొత్తం ఒక ఇరవై ఏడు మంది వరకు ఇక్కడ ఉన్నట్లు కూడా గుర్తించారు. వారికి వచ్చినటువంటి పక్కా సమాచారంతో ప్రస్తుతం అదుపులో తీసుకున్నారు. భారీగా ఆయుధాల డంప్ ఏదైతే ఉందో ఆ డంప్కి సంబంధించినటువంటి సమాచారం ఇటు ఛత్తీస్గఢ్కి సంబంధించినటువంటి ఎవరైతే ఇక్కడ వచ్చి షెల్టర్ తీసుకుంటున్నారో వారి వద్ద ఉన్నట్టు కూడా పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం తనిఖీలు అయితే ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఈ రోజు సాయంత్రం వరకు కూడా తనిఖీలు కొనసాగేటటువంటి అవకాశం అయితే ఉంది.
వసంత్, మార్నింగ్ మావోయిస్ట్ అగ్రనేత టాప్ కమాండర్ హిడ్మా ఎన్కౌంటర్ లో చనిపోయాడు.
ప్రస్తుతం పోలీసులు వారందరినీ కూడా విచారిస్తున్నారు. వారిలో మహిళలు ఉన్నారు, కొంతమంది పురుషులు కూడా ఉన్నారు.
సో హిడ్మాకి సంబంధించిన టీమేనా వీళ్ళు? అధికారుల అనుమానాలు ఏమైనా ఉన్నాయా? డీటెయిల్స్ ఏంటి?
సో ప్రస్తుతం ఆ మావోయిస్ట్ హిడ్మాకి సంబంధించినటువంటి ఎన్కౌంటర్ తర్వాత ఇటు కేవలం అదొక్కటే కాదు, ఈ దేశవ్యాప్తంగా కూడా ఆపరేషన్ కగారు పేరుతో పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం కూంబింగ్ చేపడుతుంది. మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలవాలని విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఆ దిశగా వారి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడుతుంది. ఈ క్రమంలోనే ఇటు ఏపీ పోలీసులు కూడా పక్కా సమాచారం ఉంది. మావోయిస్టులకు సంబంధించి షెల్టర్ జోన్గా కొన్ని ఎక్కడ అనుమానం రానటువంటి కొన్ని ప్రాంతాలను ఎంపిక చేసుకున్నారని కూడా పోలీసులు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే అన్ని రాష్ట్రాలకు సంబంధించి మావోయిస్టు షెల్టర్ జోన్గా వాడుకున్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రాంతాలపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ఎస్ఐబికి వచ్చినటువంటి పక్కా సమాచారం ఆధారంగా ప్రస్తుతం తనిఖీలు చేపడుతున్నటువంటి క్రమంలోనే వీరికి సంబంధించినటువంటి వివరాలు వెలుగులోకి వచ్చాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఆక్టోపస్ బృందాలు భారీగా ఆయుధాలు కూడా స్వాధీనం చేసిన ఎస్ఐబి అధికారులు విచారిస్తున్నారు. ఆరుగురిని ఇప్పటికే విజయవాడలో ఉన్నటువంటి ఒక టాస్క్ ఫోర్స్ కార్యాలయానికి తరలించారు. అయితే ఈరోజు ఉదయం మారేడుమిల్లి అంటే ఏఓబి బార్డర్లో ఇప్పటికే ఏజెన్సీ ప్రాంతాల్లో టైగర్ రిజర్వ్ జోన్లో ప్రస్తుతం ఎన్కౌంటర్ జరగగా అందుకు సంబంధించినటువంటి వ్యవహారం వెలుగులోకి వచ్చినటువంటి ఘటన వచ్చి ఉంది. తాజాగా ఇరవై ఏడు మందికి సంబంధించినటువంటి ఇటు మావోయిస్టులకు సంబంధించినటువంటి సంచరిస్తున్న సమాచారం రావడం ప్రస్తుతం సంచలనంగా మారింది. మొత్తం వారందరినీ కూడా ప్రస్తుతం విచారిస్తూ ఉన్నారు. ఒకవైపు పెనమలూరుకి సంబంధించి గతంలో ఇద్దరికి సంబంధించి మావోయిస్టులు పోలీసులు ఎదుట లొంగిపోయారు. అయితే షెల్టర్ జోన్గా ఇటు కృష్ణా జిల్లాకు సంబంధించి, విజయవాడకి సంబంధించి, ఎన్టీఆర్ జిల్లాలకు సంబంధించి ఏమైనా షెల్టర్ జోన్గా వాడుకుంటున్నారన్న సమాచారం కూడా కొంత కొంతకాలంగా ఇటు పోలీసులకు కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే ఇటు ఆటోనగర్ ప్రాంతం ఇది ఎవరికి అనుమానం కూడా రాదు. పూర్తిగా రెసిడెన్షియల్ ఏరియా కూడా కాదు, ఇది మొత్తం ఇండస్ట్రియల్ ఏరియా. ఈ ప్రాంతంలో కేవలం వలస వచ్చినటువంటి కార్మికులు తప్ప ఏ ఒక్కరు కూడా ఇక్కడ ఉండేటటువంటి అవకాశం లేదు. కాబట్టి పోలీసులకి ఎటువంటి అనుమానం రాకుండానే ఇక్కడ ఉన్నట్టు కూడా గుర్తించారు. ప్రస్తుతం వారి నుంచి భారీగా ఆయుధాలకు సంబంధించిన డంపులు కొన్ని ఏజెన్సీ ప్రాంతాల్లో కావచ్చు, మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఆయుధాలు ఉన్నట్టుగా కూడా గుర్తించి వారి నుంచి వివరాలు సేకరించే పనులు అయితే ప్రస్తుతం పోలీసులు అయితే నిమగ్నం అయ్యారు. ప్రస్తుతం ఆయుధాలకు సంబంధించి ఇక్కడ వారిని అదుపులో తీసుకున్నటువంటి క్రమంలో వారి నుంచి ఆయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నట్టుగా కూడా తెలుస్తోంది. ప్రస్తుతం ఆరుగురిని ఇప్పటికే టాస్క్ ఫోర్స్ కార్యాలయానికి తరలించారు. మిగిలినటువంటి ఎవరైతే మావోయిస్టులు, మావోయిస్ట్ సానుభూతి పరులు ఉన్నారో అందులో మహిళలు కూడా ఉన్నారు. వారిని కూడా ప్రస్తుతం విచారిస్తున్నారు. ప్రస్తుతం విచారణ కొనసాగుతోంది, తనిఖీలు కూడా కొనసాగుతూనే ఉన్నాయి.
Right Vasanth, thank you for joining.